Ammamma Cheti Vantaకి స్వాగతం. ఈరోజు మన వంటగదిలో
సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సాంబార్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను. నేను కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. పప్పుని విజిల్స్ వేయించుకోవాలి కదండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. దానికి కావలసిన పదార్థాలు: ఒక వంకాయ, ముల్లంగి, 4 టమాటాలు, ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చిన్నవైతే ఉల్లిపాయలు తీసుకున్నానండి. నేను ఇదిగోండి కూరగాయలు ఎట్లా తీసుకున్నాను, కట్ చేసుకున్నానండి. దోసకాయ, సొరకాయ, మునక్కాయ, బెండకాయ, క్యారెట్ ఒకటి ఇట్లా ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకున్నానండి. సాంబార్కి అనేది ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకోవాలండి. మనకి తినడానికి కూడా బాగుంటది. అందుకని చెప్పేసి నేను ఈ సైజులో తీసుకున్నాను. సాంబార్ అయితే రెడీ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసుకున్నాను. నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవైతే మనకు తినడానికి కూడా చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు సాంబార్ పెట్టినా కూడా ఇలా చిన్న ఉల్లిపాయలు వేసేస్తానండి. మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలను కూడా వేసుకున్నాను. ఈ ముక్కలు అనేది మనకి కొద్దిసేపు ఉడికిన తర్వాత బెండకాయల్ని, ములక్కాయలని వేసుకున్నానండి. ఎందుకంటే అన్ని కూరగాయలు ఒకటేసారి వేసుకున్నా కూడా మనకి అన్నీ విడిపోతాయండి. కూరగాయలు వేసుకున్నాము. తర్వాత అవి మగ్గిన తర్వాత మునక్కాయలు, బెండకాయలు కూడా వేసుకున్నాం కదండి. అవి కూడా మగ్గినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. వంకాయలు లాస్ట్లోనే వేసుకోవాలండి. ముందుగా వేసుకుంటే కనుక ఇవి మెత్తగా ఉడికిపోతాయి. అట్లా ఉడికిపోతే కనుక గ్రేవీలాగా అయిపోద్దండి. అలా కాకుండా మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత మగ్గిపోయిన తర్వాత మనం వంకాయలు అనేది వేసుకోవాలండి. మగ్గిన తర్వాత కొంచెం ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి అన్నీ తిప్పుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందామండి. ఇవి కూడా మగ్గిపోయినాయి. ఇందులో ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాము. నేను 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కందిపప్పుని విజిల్స్ వేయించుకున్నాం కదండి, దాన్ని తీసుకొచ్చి ఇందులో పేస్ట్ని వేసుకోవాలండి. నేను మిక్సీ పట్టుకున్నాను మెత్తగా ఉండడం కోసం. ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని వేసుకోవాలి. వేసుకుని ఇలా తిప్పిన తర్వాత అందులో కందిపప్పు పేస్ట్ని వేసిన తర్వాత దీని అంతటిని ఇలా కలుపుకోవాలి. మేమైతే కొంచెం పుల్లగానే తింటామండి సాంబారు, అందుకని చెప్పేసి నేను అది నానబెట్టుకున్నాను. దాన్ని మెత్తగా చేసుకొని ఆ వాటర్ని వేసుకోవాలి. ఆ వాటర్ని వేసుకొని కలుపుకున్న తర్వాత మీకు క్వాంటిటీకి ఎంత అయితే వాటర్ సరిపోతుందో అంత వాటర్ వేసుకోవాలండి. అది మీరు ఎలా తింటారో చూసుకొని దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. నేనైతే మేము లిక్విడ్ లానే తింటాము, అందుకని చెప్పేసి నేను ఎక్కువగానే వాటర్ వేస్తున్నాను.
మనకి సాంబార్ అనేది ఎంత మరిగితే అంతే టేస్ట్ వస్తుందండి. దీన్ని బాగా మనం మరిగించుకుందాము. ఈ సాంబార్ అనేది మరుగుతున్నప్పుడే 2 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇందులో నేను సాంబార్ పొడి ఏమీ వాడట్లేదు, నేను ధనియాల పొడి, జీలకర్ర పొడినే తీసుకుంటున్నాను. సాంబార్ అనేది ఫ్లేవర్ కోసం మనం కొత్తిమీర వేసుకోవాలండి. నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ముఖ్యంగా మనకి సాంబార్ టేస్ట్ రావాలంటే బెల్లం వేసుకోవాలండి. దీనివల్లే మనకి సాంబార్ అనేది టేస్ట్ వస్తుంది. నేను కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను. సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇందులో మనం తాలింపు వేసుకుందాము. అంతేనండి, ఎంతో నోరూరించే సాంబార్ రెడీ అయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. దీన్ని సర్వ్ చేసుకున్నాం కదండి. ఇందులో మనం ముందుగా పెట్టుకున్న తాలింపుని వేసుకుందాము. ఈ సాంబార్ని మనం రైస్లో కానీ ఇడ్లీలో కానీ ఎలా అయినా కూడా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉండే సాంబార్ రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్కసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.
Please subscribe Ammamma Cheti Vanta.